Praise the Lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, క్రీస్తునామమున మీకు శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 18వ అధ్యాయము 10, 11 వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. సీమోను పేతురునొద్ద కత్తియుండినందున అతడు దానిని చూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసుని పేరు మల్కు. యేసు, కత్తి వరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. దేవుని యందు సహోదరి సహోదరులారా ఆలోచించండి. శ్రమల సమయము ఆసన్నమైనట్లుగా శ్రమలలో క్రీస్తు అనుసరిస్తున్నటువంటి జీవిత విధానం, పేతురు యొక్క దుందుడుకు స్వభావం ఇక్కడ బయలుపరచబడుతూ ఉంది. శ్రమలు వచ్చినప్పుడు మనము భక్తిలో క్రమంగా ఉండాలండి. శ్రమలు వచ్చినప్పుడు జారిపోకూడదు, దిగజారిపోకూడదు. సో ఈ రెండు వచనాలు బట్టి ఓ చిన్న అంశం మీతో మాట్లాడుతున్నాను. శ్రమలో క్రమం, Order in the temptation. శ్రమ కలిగినప్పుడు ఏ విధంగా మనం జీవిస్తున్నాం? యేసుక్రీస్తు మీదకి సైనికులు దండెత్తి వచ్చారు, దొమ్మిగా వచ్చారు. పేతురు ఏం చేశాడు? మా నాయకుణ్ణే పట్టుకుంటాకొస్తారా, మీకెన్ని గుండెలు అన్నట్లుగా వరలో కత్తి తీసేసి మల్కు అనేటువంటి చెవిని నరికేయటం మనం చూస్తున్నాం. యేసుక్రీస్తునకు పూర్తిగా అది శ్రమల సమయం. It's a time of troubles. మరి నరకమని దేవుడు చెప్పాడా? కత్తిపెట్టి తిరగమని చెప్పాడా? ఎందుకు ఈ పని చేస్తున్నాడు పేతురు? అంటే అతనొక్కడైనా? మిగిలిన శిష్యులు పోటుగాళ్ళు కాదనా? శ్రమలు వస్తాయి. శ్రమలు లేనివారు క్రైస్తవులు కాదని సెలవిస్తున్నారు కదా. శ్రమ ఉంటేనే నిజ క్రైస్తవ్యం బయటకు వస్తుంది. అపనిందలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి అని భక్తులు తెలియజేశారు. ప్రభువే చెప్పాడు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నానని చెప్పాడు కదా. ఈ యొక్క శ్రమల సమయంలో చేసిన పని చూడండి. అందుకనే జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు రాయించాడు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడువగుదని సామెతల గ్రంథం 24:10 సెలవిస్తుంది. శ్రమలొచ్చినప్పుడు నువ్వు కృంగిపోవద్దు, ఇబ్బంది పడవద్దు, చేతకాని వాడు అయిపోతావు, ఇంకా నువ్వేమి చేయలేవు, హోప్లెస్ అయిపోతుంది. అయితే పేతురుతో దేవుడు మాట్లాడుతున్న మాటలు చాలా ఇంపార్టెంట్ అండి. పేతురు కత్తి తీసేశాడు. శ్రమల్లో నువ్వు జయించాలి అంటే, ఆ క్రమం తప్పకుండా నువ్వు జీవించాలి అంటే ఇక్కడ చేయాల్సిన పనులు చెప్తున్నాను, జాగ్రత్త వినండి. 10వ వచనం నేను మరలా చదువుతున్నాను. సీమోను పేతురు యొద్ద కత్తి యుండినందున, కత్తి ఇక్కడ అక్షరార్థంగా కనబడుతుంది పిల్లరా, కానీ మనకు ఉండాల్సినటువంటి కత్తి the word of God. శ్రమలో మనము క్రమంగా ఉండాలి అంటే ఫస్ట్లీ మన హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా తప్పు చేయమండి. తప్పు చేసే ఆస్కారం ఉండదు. ఆ వాక్యం హృదయంలో ఉండాలి. ఇక్కడ కత్తి వాక్యమునకు సాదృశ్యంగా ఉంది. దేవుని వాక్యం ఇలా చేతుల్లో ఉండటం కాదు, దీనికన్నా ముందుగా మన హృదయంలో ఉండాలి. కీర్తనాకారుడు 119వ కీర్తన 11వ వచనంలో చెప్పినట్లుగా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను అన్నాడు. ఎక్కడుంది వాక్యం? టేబుల్ మీదో, సెల్ఫ్లోనో, మంచం మీదో మరెక్కడో ఉండటం కాదు దేవుని వాక్యం. నీ హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. అదే నీకు కత్తి. అలాగని చర్చికి వెళ్ళేటప్పుడు నా హృదయంలో దేవుని వాక్యం ఉండాలని చేతులు ఊపుకుంటూ వెళ్ళటం కాదు. లిటరల్గా అర్థం చేసుకో. దేవుని వాక్యము నీ హృదయంలో ఉండాలని దేవుని వాక్యం చేస్తాం. అప్పుడు ఏమవుతుందో తెలుసా? కోపం అణిగిపోతుంది. హృదయంలో ఎప్పుడైతే దేవుని వాక్యం ఉంటుందో ఎక్కడ లేనికుండా వచ్చేటటువంటి కోపం అణిగిపోతుంది. నీ కోపం అణగట్లేదు, నీ బ్లడ్ ప్రెషర్ ముందుకెళ్ళిపోతుంది అంటే అది శరీర బలహీనత మాత్రమే కాదు, కానీ వాక్యము పని చేయట్లేదు. దేవుని వాక్యం ఉండాలి. అప్పుడే ఎన్ని శ్రమలు వచ్చినా సరే మనం క్రమం తప్పకుండా భక్తి చేస్తూ ఉంటాం. శ్రమ వచ్చినప్పుడు తప్పుడు మాటలు, దిగజారిన మాటలు, దేవుని నిందించే మాటలు మాట్లాడకూడదు. అలా మాట్లాడుతున్నాము అంటే హృదయంలో వాక్యం లేదు. వాక్యం అనేటువంటి కత్తి మనం కలిగి ఉండాలి. యోబు భక్తుడు మనకు తెలుసు కదా, అన్నీ పోయినా, భార్య నిందించినా, దూషించినా సరే, దేవుని తిట్టమని చెప్పినా ఎంత వాక్యానుసారంగా మాట్లాడి ఉన్నాడు. వాక్యం కత్తిలాగా నీ హృదయంలో ఉండాలి. రెండో విషయం మనం చూస్తున్నాను పిల్లరా, మరలా నేను 11వ వచనం చదువుతున్నాను. యోహాను సువార్తలోని 18:11. ఆ దాసుని పేరు మల్కు. యేసు కత్తి వరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? తండ్రి నాకు అనుగ్రహించింది నేను త్రాగకుందునా? క్రీస్తు చెప్తున్న మాట అర్థం చేసుకోవాలి. వాక్యము ఉండాలి హృదయంలో. ఆ వాక్యము రెండవదిగా పని చేయాలి. శ్రమల సమయంలో ముఖ్యంగా వాక్యము మన జీవితంలో పని చేయాలి.
కేవలం వాక్యం పెట్టుకుంటే గొప్పతనం కాదండి. ఈ మాటల యొక్క అర్థం అదే పిల్లలు. చాలామంది బైబిల్ కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటారు, ఎక్కువ రేటు పెట్టి కూడా కొనుక్కుంటారు. కొనుక్కునుట ప్రాముఖ్యం కాదు, కానీ వాక్యము పని చేయాలి. I mean working. Word of God ఏం చేయాలి? వర్క్ చేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం మనకు తెలుసు. దేవుని వాక్యము ఎటువంటి రెండంచుల వాడిగల ఖడ్గము కంటెను బలంగా దూసుకుని వెళ్ళిపోతుంది. ఎక్కడి దాకా? శరీర ప్రాణాత్మలను, ఎముకలను, మూలుగులు, కీళ్ళలోని మూలుగుల్లోనికి చొచ్చుకెళ్ళిపోవాలి. ఆ వాక్యము పనిచేసినప్పుడు శ్రమలు మనకు శ్రమలుగా అనిపించదండి. శ్రమలను చాలా సింపుల్గా తీసుకుంటాం. ఎస్, వాక్యము పని చేయాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. శ్రమలు అనుభవిస్తున్నా, మనకే రాలేదు శ్రమలు, అందరికీ వస్తాయి. అయితే శ్రమలో క్రమంగా మనం భక్తి చేయాలి అంటే లోపలున్న వాక్యము బయట క్రియ చేయాలి, వర్క్ చేయాలి. వాక్యం అలా పెట్టుకుంటేందుకు? కొందరు నేను గమనిస్తుంటాను, ఎక్కడికి వెళ్ళినా బైబిల్ ఉంటుంది, మంచిదే, బైబిల్ అట్టి పెట్టుకున్నాం కదా, ఆ బైబిల్ ప్రకారం జీవిస్తున్నామా, పని జరిగిస్తున్నామా, అది చాలా అవసరం అండి. దూసుకెళ్ళాలి వాక్య ప్రకారం, అప్పుడే శ్రమలో మనం క్రమంగా ఉంటాం. కొంతమంది నేను ఓరలుగా అబ్జర్వ్ చేసినప్పుడు చూస్తుంటాను, చాలా అంటే తూచా తప్పకుండా వాక్యం పాటిస్తున్నట్లు గమనిస్తాను. అటువంటి వాళ్ళు చాలా రేర్గా ఉంటారు, చాలా తక్కువగా ఉంటారు. కొందరు చర్చిలో ఒకలా, చర్చి బయట మరొకలా, కుటుంబ ప్రార్థనలు ఒకలాగా, వాళ్ళ యొక్క ప్రత్యేక స్థలాల్లో మరొకలాగా జీవిస్తారు. అంటే ఏంటి? కొన్ని చోట్లే వాక్యం పనిచేస్తుంది, మరికొన్ని చోట్ల వాక్యానికి విలువ లేదు. దేవుని మాట శిరసావహించాలండి. భక్తుడు అన్నాడు, నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదు ఎప్పుడు వాక్య ప్రకారం జీవిస్తే. మూడో విషయం నేను చదువుతున్నాను 11వ వచనంలో, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా? ప్రభు మాట్లాడుతున్నమాట అర్థం చేసుకో. నేను త్రాగకుండా ఉంటాను, ఆయనే ఇచ్చాడు. అంటే ఏమిటి? ప్రభువు శ్రమలను ఆహ్వానిస్తున్నాడు. శ్రమలో క్రమం. మూడవ పని చూడండి, దేవుడు అనుమతించిన శ్రమలను సంతోషంగా ఆహ్వానించాలి, welcome చెప్పాలి. నా కొద్ది శ్రమలు తీసేయి, నో నో నో. దేవుడు నిన్ను పరిశీలిస్తూ ఉంటాడు. నీకెప్పటికీ ప్రమోషన్ ఇవ్వడానికి ఎన్నో టెస్టులు పెడుతూ ఉంటాడు. నువ్వు వాటిని welcome చేయాలి, సంతోషంగా వాటిని స్వీకరించాలి. నేను త్రాగకుందునా? అలా ఎప్పుడు సంతోషిస్తామో అప్పుడే మన అంతరంగ పురుషుడు ఆనందిస్తూ ఉంటాడండి. శరీరం బలహీనమైపోయిందని బాధపడవద్దు. శ్రమలను సంతోషంగా స్వీకరించాలి.
దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము 10వ వచనంలో పౌలు అంటున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే ప్రభువుని బట్టి నేను బలవంతుడను. క్రీస్తుని బట్టి నాకు కలిగిన హింసలలో, శ్రమలలో, కరువులో, ఖడ్గములో, ఉపద్రవములో కూడా నేను సంతోషిస్తాను అంటున్నాడు పౌలు భక్తుడు. నీకు శోధన రాగానే ఏం దేవుడు, దేవుడు నన్ను అసలు పట్టించుకుంటలా, నా గురించి ఎవరూ ప్రార్థన చేయట్లే, కనీసం పాస్టర్ గారికే ప్రార్థన చేయటం రావట్లా, నా గురించి శ్రమలు వచ్చినాయి అంటే దేవుని స్తోత్రం అంటున్నాడు. ఎంత హీనంగా మాట్లాడుతున్నావు నీవు. శ్రమలను సంతోషంగా స్వీకరించు, సంతోషంగా నువ్వు అంగీకరించాలి. అదే కొరింథీ పత్రిక 4:16 అదే అంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు సంతోషంగా స్వీకరిస్తావో నీ ఆంతర్య పురుషుడు బలం పొందుకుంటూ ఉంటాడు. చాలా అవసరం ప్రియులారా. నువ్వు బలపరచబడుతున్నావా? శ్రమ వచ్చినప్పుడు క్రమం తప్పిపోకుండా ఉండాలంటే ఆ శ్రమలను సంతోషంగా స్వీకరించాలి, ఆనందించాలి. భక్తి క్రమం తప్పకూడదు. భక్తి క్రమం తప్పకుండా ఉండాలంటే ఈ మూడు విషయాలు చేయాలి. నేను ముగిస్తున్నాను, ఆలోచించండి. Order in temptation, శ్రమలో క్రమం. నీకెన్ని శ్రమలు అనుభవించినా సరే కత్తి ఉండాలి, వర్డ్ ఆఫ్ గాడ్. రెండవది కత్తి పని చేయాలి, వర్కింగ్. మూడవదిగా శ్రమలను సంతోషంగా ఆహ్వానించాలి, welcome. ఏది తప్పిపోయినా సరే నువ్వు శ్రమల్లో నిలబడలేవు. నా వల్ల కాదని కాడిపారేయొద్దు, చేతులు ముడుచుకుని కూర్చోవద్దు, నీరసంగా దిగజారిపోయే స్థితిని మాటలు మాట్లాడొద్దు. శ్రమలను సంతోషంగా ఆహ్వానించు. భక్తిలో మార్పు ఉండకూడదు. నీ గురించి అన్యజనులు సాక్ష్యమిస్తున్నారా? ఎన్ని శ్రమలున్నప్పటికీ కూడా, ఎంత వేదన ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క సన్నిధిని మనం అనుభవిస్తున్నామా? దేవుని వాక్యాన్ని నేను చదువుతున్నాను చివరిగా. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. కొంతకాలము శ్రమపడిన పిమ్మట